బిడ్డికి వంశం అంటే ఇప్పుడు మన ముగ్గురు అన్నదమ్ములు కదా, నీ
ముందు ఆవురా ఆవురా
ఫస్ట్ నుంచి చెప్పు.
నీలయ్య,
హ్మ్. హ్మ్.
లక్ గవరయ్య, లక్ష్మయ్య అనేసి ఇది ముగ్గురు అన్నదమ్ములు. నీలయ్య అంటే చిన్నోడు,
హ్మ్.
మీ
నడిపోడేమో గా ఈడు లక్ష్మయ్య,
లక్ష్మయ్య,
హ్మ్.
పెద్దోడేమో గవరయ్య. ఈ ముగ్గురు అన్నదమ్ములకి మీ నీలయ్యకి వచ్చావా ఎంతమంది కొడుకులు? నలుగురు.
హ్మ్.
ఎవరు?
దుడ్డు పప్పారు.
అప్పారావు ఒకడు, చిన్నయ్య, మోహన్ రావు, వెంకట్రావు, ఈ నలుగురు కొడుకులు.
హ్మ్. హ్మ్.
నలుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఎవరు మన అలా అయ్యారు. ఈ నాలుగు ఇల్లు. తరువాత బిడ్డ లక్ష్మయ్య, లక్ష్మయ్యకి వచ్చేసరికి అప్పయ్య,
హ్మ్.
కృష్ణ, చిన్నయ్య,
కృష్ణ, చిన్నయ్య, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. అది మూడు ఇళ్ళు అయ్యాయి.
ఇప్పుడు కృష్ణ అంటే ఎవరు?
ఈ మన ఇటు ఉన్నాడు కదా శంకర్రావు గారు, వాళ్ళ అన్న శంకర్రావు ప్రసాద్ గారు ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న అనమాట.
ఆ! అలా అలా చెప్పు. ఇప్పుడున్నోళ్ళతో కంపేర్ చేసి చెప్పు. హ్మ్. ఆహా! ఓకే.
అయితే వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. అయితే ఆ సేవ అక్కడికి వెళ్ళేసరికి, పెద్దోడి దగ్గరికి వెళ్ళేసరికి, గవరయ్యకి వెళ్ళేసరికి రామయ్య,
హ్మ్. హ్మ్.
సత్యం
సత్యం వాళ్ళిద్దరు కొడుకులు.
హ్మ్. హ్మ్.
సో ఆ ఒక రెండు ఇల్లు అయ్యాయి. అయితే దీని మీద మన బిడ్డికి వంశము అలాగ అభివృద్ధికి వచ్చింది.
హ్మ్.
అదే ఇల్లు ఇల్లు ఏర్పాటు అయ్యేసరికి ఎక్కువ కుటుంబం అయిందనమాట.
పన్నెండు
ఆ తర్వాత ఇప్పుడు ఆ కుటుంబము అనేది ఎవరు కుటుంబం అనేసరికి మన ఇల్లే దాదాపు ఊర్లో సగము
మన ప్రేమ ఎక్కువ.
హ్మ్.
మనదే, బిడ్డికి
హ్మ్.
మీ జట్టే మీ జట్టే.
వంశందే. కాబట్టి ఇక్కడ గ్రామం ముందు నిర్మించింది ఎవరంటే బిడ్డికొలే.
హ్మ్.
ఇది మొదటి నుండి ఎప్పుడు వచ్చారో మాకు తెలియదు, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత బిడ్డికి వంశమే కొంచెం ఎక్కువైంది.
ఇది ఎక్కడ నుంచి తీసుకొచ్చినారు?
తర్వాత బయట నుండి వచ్చిన వాళ్ళు రెండో స్థానం ఆక్రమించిన వాళ్ళు ఆ మసీదుడు ఇప్పుడు ఆక్రమించారు ప్రజెంట్.
హ్మ్.
మూడో స్థానంలోకి వచ్చిన వాళ్ళు ఎవరంటే నిమ్మకోలు.
నమ్మకం.
హ్మ్.
నాలుగో స్థానంలో ఊయికోలు ఉన్నారు, అంతే. మరి ఎవరు లేరు.
హ్మ్.
తదిమలందరూ అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇన్ని స్థానాలు అనమాట ఆక్రమించారు.
హుహు.
అది మన బిడ్డి స్థానానికి మెడలేకపోయింది అది ఇంతవరకు. ఇక్కడ మనం డౌన్ అయిపోతాం, మేము అందరం ఆడపిల్లలు పుట్టేశారు కాబట్టి మనం డౌన్ అయిపోతాం.
ఆడపిల్ల పుడత మాత్రము ఆడపిల్ల పుడత.
అది మా మా.